హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to GLS farming YouTube channel. ముందుగా నన్ను ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు వీడియోలో వచ్చేసి మిత్రులారా, అందరూ కూడా ఫస్ట్ స్టెప్ అనేది పడిందనమాట. సెకండ్ స్టెప్కి వచ్చేసి మనకి పూత బాగా రావాలి, ఫ్లవరింగ్ బాగా రావాలి, గ్రోతింగ్ బాగా రావాలని చెప్పేసి చాలామంది రైతు సోదరులు నాకు కామెంట్స్లో పెట్టడం జరుగుతుంది మిత్రులారా. దానికి సంబంధించి మనం ఒక కాపు కాసిన తర్వాత మనం సెకండ్ స్టెప్కి మంచిగా పూత కాతా బాగా రావడానికి మనం ఎటువంటి మందులు మనం స్ప్రే చేసుకోవాలి, ఎలాంటి మందులు మనం స్ప్రే చేసుకుంటే మంచి రిజల్ట్స్ వస్తున్నాయి, మనకు అసలు మార్కెట్లో ఎలాంటి మందులు కొడుతుంటే మనకి మంచి రిజల్ట్ వస్తున్నాయి ఏంటి అనేది మీకు ఈ వీడియోలో క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మిత్రులారా. ఈ వీడియో అందరూ దయచేసి చివరి దాకా చూడండి మిత్రులారా. అంతేకాకుండా మన ఛానల్ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకున్న రైతులు కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాం మిత్రులారా. ఆ లింక్ మీద క్లిక్ చేసి మన ఛానల్ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవుతారని అనుకుంటున్నాం మిత్రులారా. ఇక ఫస్ట్ ఇక టాపిక్ స్టార్ట్ చేద్దాం మిత్రులారా. ప్రజెంట్ అయితే ఇప్పుడు మనకి బాగా పూత కాత బాగా రావడానికి మనకి మార్కెట్లో ఉన్న వాటిలో one of the best products అనమాట ఇవి, నేను చెప్పే ప్రొడక్ట్స్ అనమాట. ఇవన్నీ కూడా మీరు స్ప్రే చేసేటప్పుడు ఏంటంటే మీ చేనులో ఎటువంటి ముడత కానీ, ఎటువంటి ఫంగల్ తెగుళ్ళు కానీ, ఎలాంటి డిసీజెస్ లేనప్పుడు మీరు కనుక స్ప్రే చేసుకున్నట్టయితే మీకు 100కు 100% అనేది కూడా మీకు మంచి రిజల్ట్ అనేది రావడానికి అవకాశం ఉంటుంది మిత్రులారా. అందులో ప్రధానంగా మనకి బేర్ కంపెనీ వాళ్ళది మార్కెట్లో కొత్త ప్రొడక్ట్ ఒకటి వచ్చింది మిత్రులారా. అది వచ్చేసి బేర్ కంపెనీ వాళ్ళది ఇగ్నోటస్ అని చెప్పి మందు వచ్చింది మిత్రులారా. ఇది మనకి రెండు రకాల టెక్నికల్స్ ఉన్నాయన్నమాట. ఇది మనం స్ప్రే చేయడం వల్ల ఏంటంటే మనకు మిరప పంటలో వచ్చే పూత అనేది బాగా రావడానికి, ఆ పూత అనేది రాలిపోకుండా ఉండడానికి, అంతేకాకుండా ఆ కాయ సైజ్ అనేది ఇంప్రూవ్ అవడానికి, ఇట్లా అన్ని రకాలుగా కూడా మొక్కకి ఒక రకమైన రెసిస్టెన్స్ పవర్ ఇవ్వడానికి, ఇట్లా అన్ని రకాలుగా కూడా మనకి ఇగ్నోటస్ అనేది చాలా ఉపయోగపడుతుంది మిత్రులారా. అంతేకాకుండా మనకు వచ్చే మిరపలో వచ్చే పూత ఉంటుంది కదా, ఆ పూతలో కిరణజన్య సంయోగక్రియ బాగా జరిగి ఆ పూత అనేది డ్రాప్ అవ్వకుండా ఉండడానికి, ఇట్లా అన్ని రకాలుగా కూడా ఇగ్నోటస్ అనే మందు మనకి బాగా యూజ్ అవుతుంది మిత్రులారా. ఇది మార్కెట్లో కూడా మనకి చాలా తక్కువ కాస్ట్ అనమాట. మార్కెట్లో మనకి 100 ml వచ్చేసి మనకి 350 రూపాయల దాకా మార్కెట్లో ఉంటుంది మిత్రులారా. ఇది ఎకరానికి 100 ml మనం స్ప్రే చేసుకున్నట్టయితే మనకి మంచి రిజల్ట్ రావడానికి అవకాశం ఉంటుంది మిత్రులారా. దీన్ని మీరు స్ప్రే చేసేటప్పుడు నేను చెప్పేది ఏంటంటే మీరు ఎటువంటి పురుగు మందుల్లో కానీ తెగుళ్ళ మందుల్లో కానీ కలిపి స్ప్రే చేయొద్దు మిత్రులారా. ఈ ఇగ్నోటస్ను స్ప్రే చేసేటప్పుడు మీరు 13-0-45 కానీ ఇట్లా మైక్రో న్యూట్రియంట్స్తో కలిపి మీరు దీన్ని ఒక్కదాన్ని సింగిల్గా స్ప్రే చేసుకున్నట్టయితే మీకు కరెక్ట్గా 100కు 100% మీకు ఎక్సలెంట్ రిజల్ట్ అనేది రావడానికి అవకాశం ఉంటుంది మిత్రులారా. ఇది one of the best product అనమాట. ఇప్పుడు మనకున్న వాటిల్లో మనకు ఆల్రెడీ ఒక కాపు కాసింది, సెకండ్ స్టెప్ కావాలి అనుకున్న వాళ్ళకి ఈ మందుని మీరు సింగిల్గా స్ప్రే చేసుకున్నట్టయితే, అంటే ఎటువంటి పురుగు మందులు తెగులు మందులు కలపకుండా ఓన్లీ మనం మైక్రో న్యూట్రియంట్స్తోనే యాడ్ చేసుకుని స్ప్రే చేసుకున్నట్టయితే మంచి రిజల్ట్స్ ఉన్నాయి మిత్రులారా దీంతో.
నెక్స్ట్ ప్రోడక్ట్ చూసుకున్నట్టయితే నేను ఫస్ట్ నుంచి ఎప్పుడు ప్రిఫర్ చేసేది మీ అందరికీ తెలిసిన ప్రోడక్ట్ అనమాట. విల్వుడ్ కంపెనీ వాళ్ళది బ్రాండ్ అనమాట. ఇది one of the best product అనమాట. ఇది మనం స్ప్రే చేసినప్పుడు మనకి పూత కాత బాగా రావడం, సైడ్ బ్రాంచెస్ బాగా రావడం, గ్రోతింగ్ బాగా రావడం, గ్రీనిష్నెస్ రావడం, కాయ సైజుని కూడా మనకి ఇంప్రూవ్ చేయడం, అంతేకాకుండా ఈ చలి తీవ్రత కానీ ఎండ తీవ్రత కానీ ఇట్లా వాతావరణంలో వచ్చే అనేక రకాల సమస్యల నుంచి కూడా వాటిని తట్టుకొని మొక్క బాగా ఫ్లవరింగ్ రావడానికి, పూత కాత బాగా రావడానికి ఈ విల్వుడ్ కంపెనీ వాళ్ళది బ్రాండ్ బాగా యూజ్ అవుతుంది మిత్రులారా. దీని డోస్ చూసుకున్నట్టయితే మనం ఎకరానికి వచ్చేసి 100 ml బ్రాండ్ని మనం స్ప్రే చేసుకున్నట్టయితే మంచి రిజల్ట్ రావడానికి అవకాశం ఉంటుంది మిత్రులారా. ఇది బ్రాండ్ కూడా మనకి చాలా తక్కువ కాస్ట్, మార్కెట్లో 350 నుంచి 400 రూపాయల దాకా మార్కెట్లో ఉంటుందన్నమాట. ఇది కాస్ట్ అనేది ఒక్కొక్క ఏరియాని బట్టి డిఫరెన్స్ ఉంటుంది మిత్రులారా. మార్కెట్లో అవైలబిలిటీలో ఉన్న అంటే మనకి అప్రాక్సిమేట్లీగా ఎంత ధర ఉంటుందనేది చెప్తున్నాను. ఒక్కొక్క ఏరియాని బట్టి కాస్ట్ అనేది వేరియేషన్ ఉంటుంది మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనకి యూపీఎల్ కంపెనీ వాళ్ళది మెకరీనా అనే ప్రోడక్ట్ ఉంది మిత్రులారా. ఇది కూడా మనకి మెకరీనా కూడా మనకి పూత కాత బాగా రావడానికి ఈ మనకి బాగా యూజ్ అవుతుంది మిత్రులారా. బ్రాండ్ కానీ మెక్రీనా కానీ ఇవి ఇప్పుడు నేను చెప్పే మందులన్నీ కూడా మీరు ఎలాంటి పురుగు మందులైనా సరే తెగులు మందులైనా సరే మీరు కలుపుకొని స్ప్రే చేసుకోవచ్చు మిత్రులారా. చెప్పిన బేర్ కంపెనీ వాళ్ళది ఎగ్నిటస్ ఒక్కటే మీరు సపరేట్గా స్ప్రే చేసుకోవాలి. మిగిలిన ఇవన్నీ కూడా మనం ఎలాంటి పురుగు మందులైనా సరే తెగులు మందులైనా సరే కలిపి స్ప్రే చేసుకోవచ్చు. ఈ మెక్రీనా కూడా మనకి యూపీఎల్ వాళ్ళదనమాట. ఇది మన ఎకరానికి డోస్ చూసుకున్నట్టయితే మనం 250 ml మనం స్ప్రే చేసుకున్నట్టయితే మంచి రిజల్ట్ రావడానికి అవకాశం ఉంటుంది. అంటే పూత కాత కూడా బాగా రావడం, వచ్చిన పూత అనేది కాయగా మారడం, ఇట్లా అన్ని రకాలుగా కూడా మనకి ఈ మెక్రీనా కూడా మనకి బాగా యూజ్ అవుతుంది మిత్రులారా. నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి పుష్పక్ సూపర్ మిత్రులారా. పుష్పక్ సూపర్ ఇది కూడా మనకి one of the best product అనమాట. ఇది కూడా మనకి మార్కెట్లో కొంచెం తక్కువ కాస్ట్లోనే ఉందన్నమాట. చాలా చీప్ కాస్ట్, 250 నుంచి 300 రూపాయల దాకా కాస్ట్ ఉంటుంది. ఇది కూడా మన ఎకరానికి వచ్చేసి 250 ml మనం స్ప్రే చేసుకున్నట్టయితే ఈ స్టేజ్లో మనకి పూత కాత బాగా రావడం, అట్లనే వచ్చిన పూత అనేది కాయగా మారడం, ఫ్లవర్ డ్రాపింగ్ అవ్వకుండా ఉండడం, ఇట్లా మొక్కకు రకమైన రెసిస్టెన్స్ పవర్ని అందించడం, ఇట్లా అన్ని రకాలుగా కూడా మనకి ఈ పుష్పక్ సూపర్ కూడా మనకి బాగా యూజ్ అవుతుంది మిత్రులారా. నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి క్రాప్ మ్యాక్స్ మిత్రులారా. ఈ క్రాప్ మ్యాక్స్ కూడా మనకి కొమ్మ బాగా సాగడానికి, కొమ్మ సైడ్ బ్రాంచెస్ బాగా రావడానికి, కాయలు అనేవి సైజెస్ అనేవి ఇంప్రూవ్ అవడానికి, ఫ్లవర్ని అనేది బాగా ఇంప్రూవ్ చేయడానికి ఈ క్రాప్ మ్యాక్స్ కూడా మనకి యూజ్ అవుతుంది మిత్రులారా. ఈ క్రాప్ మ్యాక్స్ కూడా మీరు ఎలాంటి పురుగు మందులైనా సరే తెగులు మందులైనా సరే మీరు కలుపుకొని స్ప్రే చేసుకోవచ్చు మిత్రులారా. ఇది కూడా మనకి మంచి రిజల్ట్స్ రావడం జరుగుతుంది మిత్రులారా. దీని డోస్ చూసుకున్నట్టయితే ప్రతి ఎకరానికి వచ్చేసి 300 నుంచి 400 ml మనం కనుక స్ప్రే చేసుకున్నట్టయితే మనకి ఎక్సలెంట్ రిజల్ట్స్ అనేవి ఉన్నాయి మిత్రులారా. ఇప్పుడు నేను చెప్పే మందులన్నీ కూడా మనం గతంలో స్ప్రే చేసినవి మిత్రులారా. ఒక ఫస్ట్ చెప్పిన ఎగ్నోటస్ ఒక్కటే మనం స్ప్రే చేయలేదు. మీ రిమైనింగ్ మందులన్నీ కూడా మనం మన క్రాప్లో స్ప్రే చేసినవి ఉన్నాయి మిత్రులారా. మనం అసలు మార్కెట్లో ఏ కొడుతుంటే మంచి రిజల్ట్స్ వస్తున్నాయి ఏంటనేది వాటిని బేస్ చేసుకొని నేను వీడియోస్ అనేది చేయడం జరుగుతుంది మిత్రులారా. నేను కూడా మీకులాగా రైతునే కాబట్టి మన రైతుల్ని ఎప్పుడు కూడా మనం మోసం చేయమన్నమాట. ఎందుకంటే నేను ఏ ప్రొడక్ట్స్ చెప్పినా కానీ నేను స్ప్రే చేసుకుంటా మన తోటి రైతులకు ఉపయోగపడాలని చెప్పేసి నేను ఆ వీడియోస్ అన్నీ కూడా మనం స్ప్రేయింగ్ చేసేటప్పుడు వీడియోస్ అన్నీ కూడా అప్లోడ్ చేస్తూ ఉంటా మన ఛానల్లో. అది నన్ను ఫస్ట్ నుంచి ఫాలో అవుతున్న ప్రతి ఒక్క రైతుకి ఆ విషయం తెలుసు మిత్రులారా. చూసుకున్నట్టయితే మిత్రులారా, మనకి పిఐ కంపెనీ వాళ్ళదే బయోవిటా అనే ప్రొడక్ట్ ఉంది మిత్రులారా. ఇది కూడా మనకి ఇది సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ నుండి తయారు చేయబడింది అనమాట. ఇది కూడా మనకి వేరు వ్యవస్థ బాగా అభివృద్ధి చెందడానికి, పూత కాత బాగా రావడానికి, మొక్కకు ఒక రకమైన రెసిస్టెన్స్ పవర్ని ఇది కూడా ఇస్తుంది అనమాట. బయోవిటా కూడా వేరు వ్యవస్థ అభివృద్ధి చెందుతుంది, పూత కాత బాగా ఇంప్రూవ్ చేస్తుంది అనమాట బయోవిటా కూడా. ఇది కూడా ఎకరానికి డోస్ చూసుకున్నట్టయితే 300 నుంచి ఇప్పుడు అందరికీ పెద్ద క్రాపే కాబట్టి మనం సుమారు 400 ml Biovita కనుక స్ప్రే చేసుకుంటే మంచి రిజల్ట్ రావడానికి అవకాశం ఉంటుంది మిత్రులారా. ఈ బయోవిటా కూడా మనకి మార్కెట్లో కాస్ట్ వచ్చేసి సుమారుగా మనకి 750 నుంచి 700 దాకా అమ్ముతున్నారు. ఒక్కొక్క ఏరియాని బట్టి వేరియేషన్ ఉంటుంది మిత్రులారా. ఇది కూడా బయోవిటాని 1 లీటర్ తెచ్చుకుంటే సుమారు మనం 2 నుంచి 3 ఎకరాల దాకా స్ప్రే చేసుకుంటే మంచి రిజల్ట్ అనేది రావడానికి అవకాశం ఉంటుంది మిత్రులారా. ఇందులో నేను నెక్స్ట్ చూసుకున్న ప్రోడక్ట్ వచ్చేసి బేర్ కంపెనీ వాళ్ళది ప్లానోఫిక్స్ మిత్రులారా. ఇది కూడా one of the best product అనమాట. మీకు ఫ్లవరింగ్ డ్రాప్ అవుతున్నా అట్లనే మీరు ఫ్లవరింగ్ అనేది డ్రాప్ అవ్వకుండా ఉండడానికి, వచ్చిన పూత అనేది తొందరగా కాయగా మారడానికి, ఇట్లా అన్ని రకాలుగా కూడా మనకి ప్లానోఫిక్స్ కూడా మనకి మంచిగా యూజ్ అవుతుంది మిత్రులారా. దీని డోస్ చూసుకున్నట్టయితే మనకి ప్లానోఫిక్స్ వచ్చేసి ప్రతి ట్యాంకీకి వచ్చేసి 4 ml ప్లానోఫిక్స్ని మనం స్ప్రే చేసుకున్నట్టయితే మంచి రిజల్ట్ రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇది కూడా మనకి ఎకరానికి కాస్ట్ చూసుకున్నట్టయితే సుమారు 100 ml వచ్చేసి సుమారు మనకి 150 రూపాయల దాకా కాస్ట్ ఉంటుంది మిత్రులారా. ఇప్పుడు నేను చెప్పిన ప్రొడక్ట్స్ అన్నీ కూడా మనకి మార్కెట్లో చాలా తక్కువ కాస్ట్ అనమాట. చాలా తక్కువ కాస్ట్లో మనకి మంచి రిజల్ట్స్ వస్తున్న మందులు అనమాట. మీరు ఎకరానికి వచ్చేసి పూతకు సంబంధించి ఎక్కువ అనవసరమైన డబ్బులు కూడా పెట్టుకోవాల్సిన, నేను చెప్పిన ప్రొడక్ట్స్ అన్నీ కూడా మీరు ఎకరానికి 300 నుంచి 400 ఇంత తక్కువ బడ్జెట్లోనే మనకి ఇవన్నీ కూడా మనకి మంచి రిజల్ట్స్ అనేవి వస్తున్నాయి మిత్రులారా. వన్ బై వన్ వీటి కాస్ట్ కూడా నేను మీకు చెప్పడం జరిగింది మిత్రులారా. వీటిలో మీకు ఏది అందుబాటులో ఉంటే ఆ ప్రొడక్ట్ తెచ్చుకొని మీరు స్ప్రే చేసుకున్నట్టయితే మీకు సెకండ్ స్టెప్ కూడా మనకి బాగా వచ్చి, రెండో స్టెప్లో కూడా మనకి పూత కాత బాగా వచ్చి మనకు అధిక దిగుబడులు సాధించడానికి అవకాశం ఉంటుంది మిత్రులారా. ఇప్పుడు చెప్పిన మందులన్నీ కూడా మీరు ఫస్ట్ మీరు స్ప్రే చేసేటప్పుడు మీ చేనులో ఎటువంటి ఎర్రనల్లి కానీ నల్లి ఎఫెక్ట్ కానీ ఇట్లాంటి ఏమీ లేకుండా కటింగ్ కట్ చేసుకున్న తర్వాత హ్యాపీగా వాటర్ అది పెట్టుకొని దాని తర్వాత మీరు ఎలాంటి ఫంగిసైడ్స్లో అయినా ఇన్సెక్టిసైడ్స్లో అయినా సరే ఈ మందులు కలుపుకొని మీరు స్ప్రే చేసుకున్నట్టయితే మీకు 100% రిజల్ట్స్ అనేవి రావడానికి అవకాశం ఉంటుంది మిత్రులారా. దయచేసి రైతులు ఎవరు కూడా ఈ మందులు అనేవి బెట్ట మీద స్ప్రే చేయొద్దు. బెట్ట మీద స్ప్రే చేస్తే మీకు రిజల్ట్స్ అనేవి రావు మిత్రులారా. భూమిలో పచ్చి ఉన్నప్పుడు కనుక మనం ఇలాంటి మందులు కనుక స్ప్రే చేసుకున్నట్టయితే మనకి అద్భుతమైన రిజల్ట్స్ అనేవి రావడానికి అవకాశం ఉంటుంది మిత్రులారా. ఇక ఈ వీడియోతో ఇంతటితో ముగిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, తోటి రైతులకి షేర్ చేయండి మిత్రులారా. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి మిత్రులారా. Thank you very much.